హరి ఓం. ప్రియ పుత్రీ పుత్రులారా, సంపూర్ణ నీతి చంద్రిక పంచతంత్రం అని పేరెన్నికగన్న సంస్కృత గ్రంథం విష్ణు శర్మ వారు రచించిన దాని నుండి మొదటి తంత్రం, 5 తంత్రాలు ఉంటాయండి. మొదటి తంత్రం మిత్రలాభం మీతో సమయానుకూలంగా వీడియోలుగా పంచుకుంటూ ఉన్నాను. ఇది చిన్నయ్య సూరి వారు తెనిగించినటువంటిది. ఆ రచనా శైలి కొంత కదళీ పాకం. ఎందుకంటే కావ్యాలు 3 రకాలు. ద్రాక్ష పాకం చదవగానే అర్థమవుతుంది, పండు ద్రాక్ష కడిగి నోట్లో వేసుకుంటే చాలు. కదళీ పాకం కొంచెం ఆ పండు తీసుకొని తోలు వలిచి లోపల ఉన్నటువంటి ఆ మధురమైన పండుని ఆస్వాదించాలి. అంటే కొంచెం ప్రయత్నిస్తే అర్థమయ్యేది. ఇంకొకటి నారికేళ్ల పాకం, డిక్షనరీ పక్కన పెట్టుకొని చదవవలసి ఉంటుంది. అంటే కొబ్బరికాయ దాన్ని చెట్టు మించి దించి దాన్ని పీచు తీయాలి, ఎండితే పీచు తీయాలి, ఆ లోపల టెంకాయ ఉంటుంది, దాన్ని పగలగొట్టాలి, అందులో నుంచి ఆ పైన ఉన్నట్టు గట్టి పెంకు తొలగించి కొబ్బరి తీయాలి. ఆ కొబ్బరి నీళ్ళన వెంటనే తీసుకోవచ్చు, కానీ కొబ్బరి అయితే దాన్ని నమలాలి, అప్పుడు కానీ తెలియదు మనకు అది తీయగా ఉందా చప్పగా ఉందా అని. కాబట్టి అంతగా విపులీకరించుకుంటే కానీ ఆ కావ్య రసం, ఆ మాధుర్యం మనకు అర్థం కాదనమాట. భాష కొంచెం జటిలంగా ఉంటుంది, భావము జటిలంగా ఉంటుంది, భావం కంటే భాషే జటిలంగా ఉంటుంది. దాన్ని బాగా విపులీకరించుకుంటే భావం అనే తీయదనం మనకు తెలుస్తుంది అని పెద్దలు అంటారు. వీరిది చిన్నయసూరి వారిది కదళీపాకం అనుకుంటే మిగిలిన 3, ఈ మిత్రలాభం మిత్రభేదం కాక మిగిలిన 3 సంధి, విగ్రహము, అసంప్రేక్షకారిత్వం, ఈ మూడింటిని కందుకూరి వీరేశలింగం పంతులు గారు మరింత, ఇది కదలీ పాకం అనుకుంటే అది నారికేళ పాకం. ప్రస్తుతానికి నాకు ఈ రెండే దొరికాయి. ప్రస్తుతం నేను మిత్రలాభం వివరిస్తున్నాను. ఇవి అయిపోయేలోగా ఈశ్వర అనుగ్రహంతో నాకు ఆ మిగిలిన 3 ఉన్నటువంటి బుక్ లభించాలని కోరుకుంటూ ఇది కొనసాగిస్తున్నానండి. గత వీడియోలో టైంకి రావాల్సినటువంటి చిత్రాంగుడు అనే జింక రాకపోయేసరికి మందరుడు చాలా దుఃఖపడుతూ, స్నేహితులు అతడే సున్నితం, అందుకే మిగిలిన వాళ్ళందరూ అతడి ప్రేమకి వశపడి ఉంటారు. ఆ మందరుడు నాకు వేగం లేదు, పాపం వాడు ఎక్కడ చిక్కుపడ్డాడో, ఫ్రెండ్ ఇంకా రాలేదు అంటే నేను వెళ్ళి చూసొస్తాను అంటూ కాకి వచ్చి చూసి వలలో చిక్కుకున్న జింకని చూసి, అయ్యో నువ్వెవరికి కీడు చేయవు, నీకెలాంటి సంపద ఆపద వాటిల్లిందే, కానీ గడిచిన దానికి వగచిన లాభం ఉండదు, ఇప్పుడు తప్పించుకోవడానికి ఏదైనా ఉపాయం ఉంటే చెప్పు తొందరగా, నా కోసం ఇంకా వాళ్ళిద్దరూ ఎదురు చూస్తూ ఉంటారు, ఒకవేళ మందరుడు గారిని బయలుదేరాడా మరింత ప్రమాదం, కాబట్టి ఏదైనా ఉపాయం ఆలోచించాలి, అసలు ఎట్లా చిక్కావు అని అంటే జింక ఏమన్నది అన్న దగ్గరికి ఆపానండి. ఇప్పుడు కొనసాగిస్తున్నాను. ఈ విధంగా మందర హిరణ్యకులు నా మార్గము చూచుచుందురు పోవలెను అని లఘుపతనకం అంటే చిత్రాంగుడు విని ఇలా అంటున్నాడు. వేటగాడు రాకముందు హెచ్చరికపడి సదుపాయము చేసితిరా నన్ను తప్పించవచ్చును, లేదా నా ఆశ నేటితో మానుండు. ఇప్పుడు పోయి వేగిరము హిరణ్యకుని తోడుకుని రమ్ము. అతడు వచ్చెనా నా కట్లు తెగగొరికి నన్ను రక్షింపజాలును అని చెప్పగానే వేటగాడు వచ్చే లోపలే ఏదో ఒక సదుపాయం, ఏదో ఒక కంఫర్టబిలిటీ వెతకాలి, ఏదో ఒక ఉపాయం సౌకర్యం చూడాలి, అప్పుడు నన్ను తప్పించవచ్చు, లేకపోతే నా ఆశ నేటితో తీరిపోయినట్టే. వేటగాడు వస్తే చంపి తీసేసుకొని వెళ్ళిపోతాడు. కాబట్టి నువ్వు ఇప్పుడు వేగంగా వెళ్ళి లఘుపతనకుడు ఎలుకని పట్టుకుని రా. ఎలుక వచ్చాడా నా కట్లు విప్పేసి నన్ను రక్షింపగలడు, నా ప్రాణం నిలుస్తుంది అనగానే అని చెప్పగానే లఘుపతనకుడు మనోవేగముతో నెగిరిపోయి ఈ వృత్తాంతం మందర హిరణ్యకులతో చెప్పి హిరణ్యకుని వంక చూసి మనం కడు శీఘ్రముగా పోవలెను. వెంటనే ఇంకేం ఆర్గ్యూ చేయలే, మరుక్షణం మనోవేగంతో, వాయువేగం కూడా కాదు, మనస్సు చెలించేంత వేగంతో వెళ్ళిపోయి, అంటే కొంత అతిశయోక్తి, పరిగెత్తుకొని ఎగురుకుంటూ వెళ్ళిపోయి ఈ కాకి ఆ మందరుడు అనే తాబేలు హిరణ్యకుడు అనే ఎలుకకి ఇదంతా చెప్పి హిరణ్యకుడితో మనం తొందరగా వెళ్ళామా అతన్ని రక్షించగలం, తొందరగా రా, నీవు నా వేగమును అనుసరించి రాజాలవు, ఇంతలో నేమి కీడు మూడునో తెలియము, కాబట్టి నా వీపెక్కుము, నిమిషంలో కొనిపోయి విడిచెదనని చెప్పి. కాబట్టి లఘుపతనకుడు తొందరగా పోవాలి అని హిరణ్యకుడితో అంటూ, నువ్వు నా అంత వేగంగా వెళ్ళావు రాలేవు, ఎందుకంటే నువ్వు ఎలుక నేను కాకి, నీకు ఎంత ఉరికినా అడ్డం పొదలు చెట్లు అన్నీ వస్తాయి, అయినా నా గాలిలో నేను వెళ్ళేంత వేగం కాదు, కాబట్టి నువ్వు రాలేవు. ఈ లోపలే ఏం కీడు ముడుతుందో, ఎంత త్వరగా వెళ్తే అంతగా సురక్షితం, కాబట్టి నా వీపెక్కు, నేను జాగ్రత్తగా తీసుకెళ్తాను అని పలికి నిమిషంలో కొనిపోయి విడిచదా అని ఎడంబరచి, ఎలుక భయపడుతుందేమో, వీపెక్కితే ఏం పట్టుకోవాలి, దాని రెక్కల మధ్య ముడుచుకొని ఉండాలి, ఏమవుతుందో, కాబట్టి నా వీపెక్కుము అని అంటే దానికి ఒడంబరిచి హిరణ్యకుణ్ణి తన వీపు మీద నెక్కించుకుని రింగుమను రెక్కల మోతతో పాము వలె బాణము వలె పోయి చిత్రాంగుని దాపున వాలెను. ఆ ఎలుకని వీపు మీద ఎక్కించుకుని రింగుమని చప్పుడయ్యేలాగా వేగంగా, రెక్కలు చప్పుడయ్యేలాగా వేగంగా బాణంలాగా వెళ్ళి చిత్రాంగుడి దాపున వాలెను. అంత హిరణ్యకుడు చిత్రాంగుని బంధములు తెగగొరికి, చలికాడా నీవు బుద్ధిమంతుడవు, ఇరులలో నెట్లు చిక్కితివి అని అడిగాను. వెంటనే లఘుపతన హిరణ్యకుడు గబగబా వల కొరికేశాడు. చిత్రాంగుడిలాగా నేను ముందు నీది కొరుకుతాను, ఈ అందరినీ కొరకడానికి నా దంతములు బహుసున్నితములు ఇలాంటివి ఏమీ అనలా. ఎందుకంటే పెద్దది జింక వలలో చిక్కుబడింది, ఎక్కడెక్కడ దాన్ని కొరికేస్తే ఆ వల బంధం నుండి అది బయటపడుతుంది. అలా వేగంగా, no argument, because time is very valuable.
He has to save the life of his friend. అంచేత వెంటనే కొరికేశాడు. ఆ వెంటనే ఆ జింక బయటపడింది. అప్పుడు నువ్వు బుద్ధిమంతుడు కదా, నువ్వు తెలివైన వాడివి కదా, ఎట్లా చిక్కావు అని అడిగితే లఘుపతనకుడు అది విని ఇట్లని, మనమిక్కడ నిలువరాదు, ముందు ముచ్చటలాడుకొనవచ్చు, లే లెండని పలికి పయనము చేసి తాను వారికి మీద దాపుగా గగన మార్గమునందు వచ్చుచుండును. స్నేహితులు నలుగురుంటే ఇదే లాభం, ఒకరికి రాని ఆలోచన ఇంకొకరికి వస్తుంది. వీళ్ళిద్దరూ ఆతృత కొద్దీ ఇలా హిరణ్యకుడు, నువ్వు బుద్ధిమంతుడు కదా, ఎలా చిక్కుకున్నావు అంటే ఆన్సర్ చెప్పబోవునేమో. అప్పుడు ముచ్చట్లాడుకుంటూ ఉంటే ఈ లోపల వేటగాడు వస్తాడు. వాడి ఉరి చిక్కుకున్న వాడి బాణపు దెబ్బకి జింక చచ్చిపోయే అవకాశం ఉంది. కాబట్టి వెంటనే లఘుపతనకుడు అంటున్నాడు, ఇక్కడ మనం నిలువరాదు, ముందు ముచ్చట్లాడుకోవచ్చు, కబుర్లు తర్వాత చెప్పుకోవచ్చు, లే లే పద పద అని పయనం చేసి తాను వాళ్ళకి మీదుగా ఆకాశ మార్గంలో వస్తున్నాడు. వాళ్ళిద్దరు కింద జింక ఎలుక సమం వేగంతో నడుచుకుంటూ వస్తున్నారు. అప్పుడు చిత్రాంగుడు హిరణ్యకునికి ఇట్లని ఆ చోటు దాటి కొంత దూరం వెళ్ళిన తర్వాత ఈ విధంగా చిత్రాంగుడు అన్నాడు, ఎట్టి బుద్ధిమంతునకు గాని ఎట్టి బుద్ధిహీనునకు గాని దుఃఖమో సుఖమో ఏ కాలం మందేది అనుభవింపవలెనో అది అనుభవింపక తీరదు. పలుమారిట్టి ఆపదలకే పాలైతిని, నా పూర్వకర్మమెట్టిదో. ప్రాణులకు సుఖదుఖములు సహజములు, నా పూర్వకర్మమెట్టిదో గాని పలుమారిట్టి ఆపదలకే పాలైతిని. కొంత దూరం వెళ్ళిన తర్వాత ఆ హిరణ్యకుడితో చిత్రాంగుడు జింక ఇలా అంటున్నాడు, బుద్ధిమంతుడికైనా బుద్ధిహీనుడికైనా సుఖమో దుఃఖమో ఏ కాలంలో ఏది అనుభవించవలసి ఉంటుందో అది సంభవిస్తుంది. ఎందుకంటే ప్రాణులకి సుఖ దుఃఖాలు సహజము, అవి పూర్వ జన్మల్ని బట్టి ఉంటాయి. ఒక జింక మాట్లాడగలదా ఇలా? కానీ విష్ణు శర్మ సృష్టించిన చిత్రాంగుడనే జింకైతే ఇలాంటి వేదాంతం మాట్లాడగలదు. ఎందుకంటే క్రీడాసక్తులైన రాకుమారుల యొక్క బుద్ధిని మట్టిలో రాయిలాగా ఉన్నటువంటి దాన్ని రత్నంగా చెక్కుతున్నాడు ఆయన. ఆ ప్రయోజనాన్ని మనం కూడా పొందొచ్చు. అందుకే కథ సెకండరీ, అందులో అవి చెప్పుకుండే నీతులే ప్రైమరీ అని నేను మీకు ప్రతి వీడియోలోనూ విన్నవించుకున్నాను. కాబట్టి ఈ జింక అంటుంది, నా పూర్వకర్మం ఎట్టిదో పలుమారిట్టి ఆపదల పాలైతిని, చాలాసార్లు ఇలాంటి ఆపదల పాలయ్యాను అంటూ ఇప్పుడు టైం వచ్చింది కాబట్టి తన ఫ్లాష్ బ్యాక్ చెప్తుందన్నమాట. కనుక ఇంకా అది ఏం చెప్పబోతుందో తదుపరి వీడియోలో పరిశీలిద్దామండి. నా ఈ వీడియోల కంటెంట్ మీకు మనసుకి ఆహ్లాదాన్ని, మీకు ఇతరులతో పంచుకోవాలనే ఉల్లాసాన్ని కలిగిస్తే please support my channel and spread my videos. Thank you for watching.